Hi friends, welcome back to our channel. T G P S C group one పైన డివిజన్ బెంచ్లో అప్పీల్ చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఆ అప్పీల్ నేపథ్యంలో మరి ఏ ఏ అంశాలను ప్రస్తావించడం జరిగింది, అందులో ఉన్న వాస్తవం ఎంత ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇక్కడ ఉన్నటువంటి ఆర్డర్ కాపీ ఒకటి టీజీపీఎస్సి డివిజన్ బెంచ్లో అప్పీల్ చేసుకున్న దానికి సంబంధించిన అంశం ఇది. సెవెంటీన్త్ సెప్టెంబర్న అప్పీల్ చేయడం జరిగింది. అడ్వకేట్ నేమ్ మనకు పిఎస్ రాజశేఖర్ గారు, సీనియర్ కౌన్సిల్ ఫర్ టీజీపీఎస్సి. ఇక్కడ మనకు ఇంకా పెండింగ్ ఫర్ స్క్రూటినీ అంటే మనకు ఏ డేట్ అనే హియరింగ్ అనేది ఇంకా ఇక్కడ తెలియదు. ఇక్కడ కేవలం సెవెంటీన్త్ సెప్టెంబర్న ఇక్కడ మరి ఫైల్ చేసినట్టుగా ఇక్కడ మనకు డీటెయిల్స్ చూపిస్తూ ఉన్నాయి. ఇక మరి ఆ అప్పీల్లో పేర్కొన్న అంశాలను ఒక్కొక్క అంశం ఆధారంగా చాలా క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇక టీజీపీఎస్సి డివిజన్ బెంచ్లో అప్పీల్ చేసిన విషయం, ఇక అప్పీల్లో పొందుపరిచిన అంశాలు. మొదటగా అటెండెన్స్లో డిఫరెన్షియేషన్కి సంబంధించిన అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. ఇక అటెండెన్స్లో తేడా వచ్చిన విషయం అంటే ఆ తేడా ఎందుకు వచ్చిందో కమిషన్ సింగిల్ బెంచ్ వద్ద ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ను మరి సింగిల్ బెంచ్ అర్థం చే సింగిల్ జడ్జి గారు అర్థం చేసుకోలేకపోయారు, పరిగణలోకి తీసుకోలేదని కమిషన్ తన ఎక్స్ప్లెనేషన్లో ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే స్టార్టింగ్ ఎగ్జామ్ ఫైనల్ డే రోజు ఉన్నటువంటి చీఫ్ సూపరింటెండెంట్ ఆ నలభై ఆరు సెంటర్ల యొక్క చీఫ్ సూపరింటెండెంట్ ఇచ్చినటువంటి హాజరును వెబ్ నోట్ ద్వారా పేర్కొనడం జరిగింది. అందులో మరి మైనర్ చేంజెస్ ఉండొచ్చని అందులో కింద మనకు ఒక నోటీస్ కూడా అందులో నోటిఫై చేయడం జరిగింది. ఇక మళ్ళీ బయోమెట్రిక్ అదేవిధంగా అభ్యర్థుల యొక్క ఆన్సర్ షీట్లను అబ్జర్వ్ చేసిన తర్వాత ఒక సెవెంటీన్ మెంబర్స్ అనేది కమిషన్ ప్రకారం ఇక్కడ సెవెంటీన్ ఇవ్వడం జరిగింది. ఒక సెవెంటీన్ మెంబర్స్ డిఫరెన్షియేషన్ వచ్చింది. దానివల్ల పిటిషనర్స్కి వచ్చినటువంటి నష్టం ఏం లేదని కమిషన్ తన అప్పీల్లో పేర్కొన్నట్టు మనకు న్యూస్ పేపర్లలో తెలిసింది. ఇక్కడ సెవెంటీన్ మెంబర్స్ అదనంగా వచ్చారంటే సెవెంటీన్ మెంబర్స్ అనేది ఒక గ్రూప్ వన్ లాంటి ఉన్నత స్థాయి ఉద్యోగాలలో అది తక్కువేం కాదు. ఇప్పుడు న్యాయం ప్రకారం న్యాయ వ్యవస్థ ప్రకారము ఒక్కరు కూడా ఒక్క అభ్యర్థిలో తేడా వచ్చినా కూడా మరి ఇది లీగల్గా నిలబడకపోయే అవకాశం ఎంతైనా ఉంది. సో మరి హాజరులో సెవెంటీన్ మెంబర్స్ డిఫరెన్షియేషన్ వచ్చిందనేది కమిషన్ మరి ఏ విధంగా తన యొక్క వాదనను నిలబెట్టుకుంటుందో అనేది మనము వేచి చూడాల్సిన పరిస్థితి. మొత్తానికి సెవెంటీన్ మెంబర్స్లో డిఫరెన్షియేషన్ వచ్చింది, దీనివల్ల పిటిషనర్స్కు ఎలాంటి నష్టం లేదని కమిషన్ అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినట్టు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇక మరి పిటిషనర్లకు ఎందుకు నష్టం ఉండదు? ఖచ్చితంగా నష్టమే కదా. సెవెంటీన్ మెంబర్స్ అదనంగా వచ్చారంటే ఆ సెవెంటీన్ మెంబర్స్ ఎవరు వచ్చారు, ఏ విధంగా వచ్చారు, అట్లా అంత ఎక్కడ మిస్టేక్ జరిగింది అనేది, ప్లస్ ప్రిలిమ్స్కి మెయిన్స్కి ఒకే హాల్ టికెట్ ఉంటే ఆ సెవెంటీన్ మెంబర్స్ ఎవరు అనేది ట్రేస్ చేయడానికి అవకాశం ఉండదు. ఇక్కడ ఆ అవకాశం, ఆ స్కోప్ కూడా లేదు. ఎందుకంటే ప్రిలిమ్స్కి మెయిన్స్కి వేరు వేరు హాల్ టికెట్స్ ఉండడం వల్ల మరి ఎవరనేది తక్కువ వచ్చిర్రా ఎక్కువ వచ్చిర్రా అనేది ఐడెంటిఫై చేయడానికి ఎలాంటి స్కోప్ లేకుండా పోయింది. ఇక నెక్స్ట్ డబుల్ హాల్ టికెట్స్కి సంబంధించి కమిషన్ సింగిల్ బెంచ్లో ఇచ్చినటువంటి వివరణ ప్రకారం ఈ డబుల్ హాల్ టికెట్ అనేది తమ యొక్క ఆఫీస్ కన్వీనియన్స్ కోసం వేర్వేరు నంబర్ల హాల్ టికెట్ నుంచి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు మళ్ళీ ఒక సీరియల్గా ర్యాండమ్గా సీరియల్గా హాల్ టికెట్స్ కేటాయించడానికి మరి మేము మళ్ళీ మెయిన్స్కు సెపరేట్ హాల్ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ మెయిన్స్ హాల్ టికెట్లో కూడా మళ్ళీ ప్రిలిమ్స్ హాల్ టికెట్ ఇంక్లూడ్ చేయడం జరిగిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. కానీ మరి ఈ విధానాన్ని ఎక్కడ కూడా యూపీఎస్సీలో కానీ మరి మన పక్కనున్న పబ్లిక్ సర్వీస్ కమిషన్లు కానీ ఎక్కడ కూడా మరి ఈ యొక్క డబుల్ హాల్ టికెట్ అనేది ఎక్కడ కూడా అమలు చేయడం జ అమలు చేయడం లేదు. అయితే ఇక్కడ కమిషన్ ఇచ్చినటువంటి ఒక ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే ఒకే హాల్ టికెట్ ఉంటుందని నోటిఫికేషన్లో ఎక్కడ మేము చెప్పుకోలే చెప్పలేదని, నోటిఫికేషన్లో ఎక్కడ కూడా ప్రిలిమ్స్కు మెయిన్స్కు ఒకే హాల్ టికెట్ ఉంటుందని చెప్పలేదని మరి అక్కడ అప్పీల్లో పేర్కొన్నట్టు మనకు మనం చూసాం న్యూస్ పేపర్లలో. అయితే ఒకే హాల్ టికెట్ మెయిన్స్కి ప్రిలిమ్స్కి ఉంటుందని మేము ఎక్కడ చెప్పలేదంటే మరి డబుల్ హాల్ టికెట్ ఉంటుందని ఎక్కడైనా చెప్పారా? మరి అది కూడా చెప్పలేదు కదా. ఈ అంశాన్ని పిటిషనర్ల తరపున అడ్వకేట్స్ లేవనెత్తే అవకాశం ఉంది. సో ప్రిలిమ్స్కి మెయిన్స్కి వేరే వేరే హాల్ టికెట్లు అనేది మరి కమిషన్ ఏ విధంగా తన చర్యను సమర్థించుకుంటుందో చూడాల్సిన అవసరం ఉంది. మొత్తానికి సింగిల్ బెంచ్ వద్ద ఈ డబుల్ హాల్ టికెట్ అనేది కేవలం ఆఫీస్ కన్వీనియన్స్ కోసం మాత్రమే, అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ కోసం మాత్రమే ఇచ్చామని మేము ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ను సింగిల్ జడ్జి గారు ఏమాత్రం పరిగణలోకి తీసుకోలేదని ఇక్కడ కౌంటర్ అఫిడవిట్ డివిజన్ బెంచ్ అప్పీల్లో అక్కడ పేర్కొన్నట్టు మనం చూసాం ఫ్రెండ్స్. ఇక సెంటర్ల సంఖ్య ఫార్టీ ఫైవ్ నుంచి ముందు ముందుగా ఫార్టీ ఫైవ్ సెంటర్స్ అని పేర్కొన్న తర్వాత అడిషనల్గా ఒక సెంటర్ను పెరగడం మరి పిటిషనర్ను పిటిషనర్లు ఈ అంశాన్ని సింగిల్ బెంచ్లో తీవ్రంగా మరి వాదించడం నేపథ్యంలో ఫార్టీ ఫైవ్ నుంచి ఫార్టీ సిక్స్ ఒక ఒక వన్ సెంటర్ అదనంగా హ్యాండిక్యాప్డ్ అంటే ఇప్పుడు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ కోసం కేటాయించమని కమిషన్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఒక సెంటరు హైట్ ఎక్కువ ఉండడం వల్ల eighty six members physically challenged persons కోసం మేము సపరేట్ సెంటర్ అలాట్ చేశామంటే మరి మిగతా నలభై ఐదు సెంటర్లలో కూడా మరి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ కూడా రాశారు. మరి వారు ఒక్కొక్కరు ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో దూరంగా ఎగ్జామ్స్ రాశారు. మరి వారందరినీ ఒకే చోట మరి ఆ సెంటర్లో ఎందుకు అలాట్ చేయలేకపోయారు? అది ఇంకొకటి సమస్య ఏంటంటే ఇప్పుడు thirty one thousand members hall tickets ర్యాండమ్గా కేటాయించిన తర్వాత కొన్ని సెంటర్లు కేవలం ఉమెన్కు, కొన్ని సెంటర్లు కేవలం ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి, కొన్ని సెంటర్లు కేవలం తెలుగు మీడియం క్యాండిడేట్స్కి, కొన్ని సెంటర్లు కేవలం మెన్ కోసమే కేటాయిస్తే, కేటాయించినప్పుడు ఆ విధమైనటువంటి సెలెక్షన్ అనేది ఆ థర్టీ వన్ థౌజండ్లో ఈ ఉమెన్ క్యాండిడేట్స్నే ఏ విధంగా సెలెక్షన్ చేయడం జరిగింది మళ్ళీ. సో ఈ అంశాన్ని సింగిల్ బెంచ్ వద్ద చాలా సుదీర్ఘంగా వాదనలు జరిగాయి. ఇక కోటి ఉమెన్స్ కాలేజీ ఉమెన్స్ కేటాయింపుకు సంబంధించి ఆ ఉమెన్స్కి సంబంధించి వారికే సపరేట్గా ఎందుకు కేటాయించారో కమిషను అక్కడ ఉన్నటువంటి కాలేజీ యాజమాన్యము మెన్స్కి వాష్రూమ్స్ లేకపోవడం కారణం వల్ల మరి అక్కడ వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడంతో మేము కేవలం ఉమెన్స్కి కేటాయించామని చెప్పగా, మరి పిటిషనర్స్ ఖచ్చితంగా మళ్ళీ సింగిల్ బెంచ్లో ఇచ్చ చేసినటువంటి ఆర్గ్యుమెంట్స్ ఖచ్చితంగా చేసే అవకాశం ఉంది. ఎందుకంటే దానికి ముందు యూపీఎస్సికి సంబంధించిన అన్ని ఎగ్జామ్స్లో కూడా మెన్ అండ్ ఉమెన్ అందరు అభ్యర్థులు రాశారు. దాంతోపాటు అందులో ఉన్నటువంటి మెన్స్ అక్కడ సిబ్బంది కూడా కొంతమంది మెన్ ఉంటారు. వారికి రాని సమస్య ఇక్కడ కేవలం ఇక్కడ గ్రూప్ వన్ అభ్యర్థులకే ఎందుకు వస్తుందన్న అంశం ఖచ్చితంగా మరి ఏ విధంగా సమర్థించుకుంటుంది, ఏ విధంగా ఈ అంశాన్ని డిఫెండ్ చేసుకుంటుందో ఒకసారి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే కేవలం వాష్రూమ్స్ లేకపోయాయన్న ఒక కారణంని ఇక్కడ చూపెట్టే ప్రయత్నం చేయడం జరిగింది. మరి పిటిషనర్స్ ఈ అంశాన్నిపైన దుమ్మెత్తిపోసే అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ కోటి ఉమెన్స్ కాలేజీలో ఎక్కువ మంది అభ్యర్థుల సెలెక్షన్ అంటే ఎయిటీన్త్ నైన్టీన్త్ సెంటర్లో ఎక్కువ మంది అభ్యర్థులు సెలెక్ట్ అయ్యారంటే అక్కడ ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ ఏదో కమిషన్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. దానికంటే ఆ సెంటర్ల కంటే కూడా ఇంకా మిగతా ఆరు సెంటర్లలో ఎక్కువ పర్సెంట్ సెలెక్ట్ అయ్యారు. సాధారణంగా ఎక్కువ మంది ఉన్న దగ్గర పర్సెంటేజ్ ఫైవ్ పర్సెంట్ అయినా కూడా ఎక్కువ మంది సెలెక్ట్ అవుతారని కమిషన్ తన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. ఇక మోడరేషన్ విధానం అనుసరించకపోవడాన్ని సింగిల్ బెంచ్ తప్పు పట్టిందని, మరి ఎవాల్యుయేషన్ అనేది ఎక్స్పర్ట్ ఆధ్వర్యంలో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఒకటి రెండు సార్లు వాల్యుయేషన్ చేయడం జరిగింది. మరి చీఫ్ సూపరింటెండెంట్లు ప్రతి అంశాన్ని వారు ఎగ్జామినర్లు చీఫ్ ఎగ్జామినర్లు ప్రతి ప్రతి అంశాన్ని ప్రతి వాల్యుయేషన్ చాలా క్షుణ్ణంగా మైక్రోస్కోపిక్తో అబ్జర్వ్ చేయడం జరిగింది. ఎక్కడైనా లోపాలు ఉంటే వెంటనే మరి వాళ్ళు స్వయంగా అబ్జర్వ్ చేసి ఏమైనా వాల్యుయేషన్లో తప్పులు ఉంటే వెంటనే సరిదిద్దడం జరిగిందని, మరి వారికి మంచి ట్రైనింగ్ ఇవన్నీ అంశాలు అక్కడ ప్రస్తావించడం జరిగింది. మోడరేషన్ విధానం అనేది అనుసరించకపోవడం అనేది, మోడరేషన్ అనేది అందరికీ ఒక కామన్ పేపర్స్ కాబట్టి మోడరేషన్ మేము అను అనుసరించలేదని సింగిల్ బెంచ్లో ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ను సింగిల్ బెంచ్ పరిగణలోకి తీసుకోలేదని ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. అంటే ఇక్కడ మోడరేషన్ అంటే ఇంకొకటి, ఇక్కడ సెంటర్ల వారీగా వచ్చినటువంటి పేపర్లను పేపర్ బండిల్స్ను ఏమాత్రం షఫ్లింగ్ చేయకుండా సెంటర్ల వారీగా వాల్యుయేషన్కి ఇవ్వడం ప్రధానమైనటువంటి ఒక భారీ సంక్షోభానికి దారితీసినట్టుగా చెప్పవచ్చు. ఎందుకంటే కొన్ని సెంటర్లు లిబ సెంటర్ సెంటర్ కొంతమంది లిబరల్గా దిద్దే ఎవాల్యుయేటర్స్ దగ్గరికి వెళ్ళడం, కొన్ని సెంటర్లు స్ట్రిక్ట్ ఎవాల్యుయేటర్స్ దగ్గరికి వెళ్ళడం. నలభై ఆరు సెంటర్ల ఈ మొత్తం పేపర్లు ప్రతి ప్రతి వ్యా ప్రతి మూల్యాంకనం చేసే ప్రతి ప్రొఫెసర్ దగ్గరికి నలభై ఆరు సెంటర్ల పేపర్లు వెళ్ళాలి. ఆ విధంగా జరిగితే ఏ విధమైనటువంటి మో మార్క్స్ సెక్యూర్ చేసినా అందరికి కామన్గా అట్లా జరుగుతుంది. అంతే, అట్లా అక్కడ జ అలా జరగలేదు. ఇక్కడ ఎలా అంటే నలభై ఆరు సెంటర్ల పేపర్లు సెంటర్ల వారీగా మరి షఫ్లింగ్ చేయలేదని అక్కడ సింగిల్ జడ్జిలో సింగిల్ బెంచ్ దగ్గర జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్ సందర్భంగా మనకు అర్థం చేసుకున్నాం. ఎందుకంటే సెంటర్ల వారీగా మరి పేపర్లు షఫ్లింగ్ చేయకుండా ఇవ్వడం జరిగిందని. ఇక నెక్స్ట్ కీకి సంబంధించిన అంశం. కీలో కీని కీకి సంబంధించి కమిషను మరి సింగిల్ బెంచ్లో ఒకసారి కీ లేదని, తర్వాత కీ ఉందని, మోడల్ ఆన్సర్స్ ఉన్నాయని, చివరికి మళ్ళీ కీని కేవలం పిటిషనర్స్కి ఎవరికి చూపెట్టకుండా కోర్టుకి సీల్డ్ కవర్లో సమర్పించడం, ఆ కీలో కూడా అనేక లోపాలు ఉన్నాయని కోర్టు ధృవీకరించడం జడ్జిమెంట్లో క్లియర్గా పేర్కొన్నారు. సెకండ్ పేపర్కి సంబంధించి కీనే లేదని పేర్కొన్నారు. అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ పేపర్కి సంబంధించి కేవలం హెడ్డింగ్స్, సైడ్ హెడ్డింగ్స్ మాత్రమే ఉన్నాయని పేర్కొన్నారు. ఇక మరి కొన్ని కీల పేపర్ల మీద సిగ్నేచర్లే లేవని, ఇవన్నీ లోపాలు సింగిల్ బెంచ్ గమనించింది కాబట్టే మరి ఆ విధమైన తీర్పు వచ్చిందని చెప్పవచ్చు. మరి ఈ విధ ఈ అంశాన్ని ఎక్క అక్కడ ఏ విధంగా డిఫెండ్ చేస్తుంది, ఏ విధంగా మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తుందో చూడాల్సిన అవసరం ఉంది. ఇక సెవెన్ నైన్టీన్ మెంబర్స్కి పక్కపక్కన ఉన్నటువంటి అభ్యర్థులకు సెవెన్ నైన్టీన్స్ కపుల్ అనుకుంటా వీళ్ళు, సెవెన్ నైన్టీన్స్ జోడి అంటే పక్కపక్కన ఉన్న సెవెన్ నైన్టీన్స్ మెంబర్సు ఒకే మార్కులు అనే అంశానికి కమిషన్ ఇచ్చినటువంటి వివరణను సింగిల్ బెంచ్, అంటే వారికి సేమ్ మార్క్స్ వచ్చినా కూడా కమిషన్ ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే వారికి సేమ్ మార్క్స్ టోటల్ సేమ్ వచ్చినప్పటికీ సబ్జెక్టుల వారీగా వేర్వేరు మార్క్స్ వచ్చాయి. అంటే టోటల్ మార్క్స్ సేమ్ వచ్చాయి. అంటే ఇక్కడ సబ్జెక్టుల వారీగా కమిషన్ ఇంకా మార్కులు రిలీజ్ చేయలేదు. కమి సబ్జెక్టుల వారీగా రిలీజ్ చేస్తే ఇంకా అప్పుడు ఇంకా ఎంత సేమ్ వచ్చినాయి, ఇంకెట్లా వచ్చినాయి, ఇంకా అసలు ఇంకా ఆ విషయాలు తెలుస్తాయి. ఇక్కడ సబ్జెక్టుల వారీగా డిఫరెన్షియేషన్ వచ్చినాయి, టోటల్ మార్క్స్ సేమ్ అని కమిషన్ ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ సింగిల్ బెంచ్ పరిగణలోకి తీసుకోలేదనే అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. ఇక ఇంగ్లీష్లో అర్హత పొందని వారి పేపర్ల ఎవాల్యుయేషన్కు సంబంధించి పేపర్లన్నీ సబ్జెక్టుల వారీగా ప్యారలల్గా ఒకేసారి దిద్దడం జరిగింది కాబట్టి ఇంగ్లీష్లో అర్హత అంటే సబ్జెక్ట్ ఇంగ్లీష్ కంటే ముందే కొన్ని ఇప్పుడు జనరల్ ఎస్సే కానీ వేరే వేరే సబ్జెక్టుల పేపర్లు ముందుగానే దిద్దడం జరిగింది కాబట్టి ఇంగ్లీష్ క్వాలిఫై కాకుండా వాళ్ళ పేపర్లు అన్నింటిని వాల్యుయేషన్ చేయడం జరిగింది. వారి పేపర్లు వాల్యుయేషన్ చేయడం చేశాం కాబట్టే ఇక జిఆర్ఎల్లో కూడా వారిని లిస్టులో జి అంటే జిఆర్ఎల్లో వారి పేర్లు కూడా ఇంగ్లీష్ క్వాలిఫై కాని పేర్లు కూడా అందులో ఇంక్లూడ్ చేయడం జరిగిందంటే మరి నోటిఫికేషన్ ప్రకారము మరి అది నోటిఫికేషన్ ఉల్లంఘించినట్టే అవుతుంది కదా. మరి వారు ఏ విధమైనటువంటి ఆర్గ్యుమెంట్ చేస్తారో చూడాలి ఇక్కడ. ఇక తెలుగు మీడియంకి అన్యాయం జరిగిందని జడ్జి గారు తప్పుగా భావించారంటే ఇక్కడ ninety one percent English medium, nine percent Telugu medium select అయ్యారని కమిషనే ఇచ్చినటువంటి డాక్యుమెంటేషన్లో చాలా స్పష్టంగా పేర్కొన్నది. ఈ ninety one percent nine percent మనందరికీ ఎట్లా తెలిసిందంటే కమిషన్ ఇచ్చినటువంటి ఆ రోజు సింగిల్ బెంచ్లో ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఆధారంగానే మనకు తెలిసింది. గౌరవ నిరంజన్ రెడ్డి గారు కమిషన్కు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్లో ninety one percent English medium, nine percent Telugu medium, ten మెంబర్స్కి one Urdu medium candidate select కావడం జరిగిందని కమిషన్కు లైవ్లో మనందరం చూడడం జరిగింది. ఇక మరి అంత అన్యాయం జరిగినా కూడా అన్యాయం జరిగిందని జడ్జి గారు తప్పుగా భావించారంటే ఇది నైన్ పర్సెంట్ సెలెక్ట్ కావడం అన్యాయం కాదా? ఇంకా నాకైతే మరి మనకు అది అర్థం కాని విషయం. Nine per forty percent Telugu medium రాస్తే, forty forty five percent Telugu medium రాస్తే నైన్ పర్సెంట్ సెలెక్ట్ అయ్యి కేవలం నైన్ పర్సెంట్ సెలెక్ట్ అయినా కూడా ఇంకా అది అన్యాయం జరిగినట్టు కాదని కమిషన్ ఇంకా సమర్థించుకోవడం మరి ఎంతవరకు సమంజసమో మరి తెలియాలి. మరి ఈ అంశాన్ని ఏ విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తుందో చూడాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క లెవెన్ అంశాలకు సంబంధించి మరి మనకు న్యూస్ పేపర్ల ద్వారా వచ్చిన సమాచారం మాత్రమే ఇది. మరి కమిషన్ ఈ విధమైన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. మరి పిటిషనర్ తరపు అడ్వకేట్లు కూడా ఈ అంశాన్ని మళ్ళీ స్ట్రాంగ్గా వారు కూడా ఆర్గ్యుమెంట్స్ చేసే అవకాశం ఉంది. మొత్తానికి ఈ వన్ వీక్ లోపు మనకి ఆర్గ్యుమెంట్స్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇక మరి నెక్స్ట్ వీడియోలో మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. All the best.